దేవుని ప్రశస్తమైన నామానికి మహిమ కలుగునాక. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ bilalpur ramesh YouTube ఛానల్ని. ఈరోజు ప్రత్యేకించి నేను బీదర్ ప్రాంతంకి వెళ్ళింటండి. బీదర్ ప్రాంతంలో ఒక అద్భుతం నాకు కనిపించింది. అదేమిటంటే మీరు కూడా చూద్దురండి. ప్రతి సంవత్సరము మనమందరము ఈస్టర్ పండుగ జరుపుకోవడానికి సిలువ గుట్టకి వెళ్తాము. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడనే వాళ్ళ ఇంటి వెనకనే మంచి గుహను ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. రాయిని, ఇది ఎర్ర స్టోన్, ఇది ఎర్ర రాయి అంటారు. ఇక్కడంతా ఎర్ర స్టోన్, ఇది ఎర్ర స్టోన్ని మంచిగా లోపలికి విడతగా దొవ్వేసి అక్కడ ఒక గుహలాగా ఏర్పాటు చేసుకొని దాదాపుగా ఒక 100 మంది కూర్చునేటట్లు ప్లేస్ చేసుకొని ఇక్కడ ఆరాధించి మరి దేవుని ఘనపరిచి ఇక్కడనే వాళ్ళు గుడ్ ఫ్రైడేను జరుపుకుంటారండి. చాలా మంచిగా అనిపించింది నాకు ఈ వీడియో. మరి ఈ ప్లేస్ మీకు ఒకవేళ మంచిగా అనిపిస్తే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.